Hi andi, welcome to our channel the Telugu housewife Raji ninety plus. Ninety plus ఎందుకన్నానంటే మన సబ్స్క్రైబర్లు నైంటీ ప్లస్ అయ్యారు. అది కూడా ఎక్కువేనా రాజీ అని అంటారేమో. మనం స్టార్ట్ చేసి మనల్ని నమ్మి ఆ మాత్రమైనా సబ్స్క్రైబ్ చేశారంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you చెప్పాలనుకుంటున్నాను. Thank you very much. ఈరోజు కొంచెం హడావుడిగా ఉంది. మీకు తెలుసు కదా నేను సేవకి వెళ్తానని చెప్పేసి, అదే గుడికి వెళ్దామని రెడీ అవుతున్నాను. అందుకే తొందరగా అయిపోయి ఈజీగా చేసుకునే దోసకాయ పచ్చడి చేస్తున్నాను. అదే మీకు కూడా షేర్ చేద్దామని చేస్తున్నాను. ఏం లేదండి, దోసకాయని పీల్ చేసుకొని కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకుంటాము. నేనైతే దీంట్లో కొంచెం క్యారెట్ కూడా వేస్తాను, చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి వేసి మనము ప్యాన్లో వేసుకొని మగ్గబెట్టుకుంటాం. కొంచెమే ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేస్తే మగ్గిపోతుంది. రెండు మూడు సార్లు కలదిప్పుకొని దాంట్లో మనం చింతపండు, చిన్నులపాయి, జీలకర్ర, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. వేసుకొని మిక్సీ పెట్టుకొని కొంచెం బరకగా వేసుకొని తాలింపు వేసుకోవడమే. కొంచెం ఆయిల్ వేసుకొని మనం తాలింపు పెట్టుకుందాం. ఇదైతే నేను ముక్కలు అన్నీ కట్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మధ్యలో మిగిలిన పనులన్నీ చేసుకుంటా చూసుకుంటుంటాను. అందుకని ఇది చేస్తున్నాను ఈరోజు. అది కాక సమ్మర్లో కొంచెం ఇదైతేనే బాడీ హీట్ అవ్వకుండా కొంచెం బాగా అనిపిస్తుంది నాకు. ఎక్కువ రెండు మూడు రోజులకు ఒకసారి దోసకాయ పచ్చడి, పచ్చి దోసకాయ పచ్చడి కానీ ఇలా కొంచెం ఉడకబెట్టి చేసిన పచ్చడి కానీ చేస్తుంటాను. ఇంకా పనులన్నీ అయిపోయినాయి. ఇంకా స్నానం చేసి వచ్చి పూజ చేద్దామని చెప్పేసి పూలు కోసుకుంటున్నాను. మన ఇంటి దగ్గర ముందు శంకుపూల చెట్టు ఉందండి. చాలా రోజులైంది వేసి, బాగా పూస్తున్నాయండి. నాకు పూజకైతే దాదాపు అవే సరిపోతాయి. మీ ఇంటి ముందు ఉందా శంకుపూల చెట్టు? కామెంట్ చేయండి. శంకుపూల చెట్టు చాలా మంచిదని చెప్తున్నారు, అందుకనే వేశాను. ఈజీ అండి, కొంచెం వాటర్ పోస్తే చాలు బాగా పెద్దదైపోతుంది, అల్లుకుంటుంది. మంది ఇంకా నేను ఎక్కువ అల్లించలేదు. పక్కన నూరు వరహాల చెట్టు ఉంటే దానికి అల్లుకుంటుంది ఇప్పుడు. చూడండి, చాలా కాయలు కూడా వచ్చినాయి మన చెట్టుకి. ఆ కాయల్ని తీసి ఇటు పక్కేసి ఈసారి అల్లించాలి పైకి, డాబా పైకి. దీంతో బ్లూ టీ కూడా చేసుకోవచ్చు. ఒకసారి నేను షేర్ చేస్తాను మీకు ఎలా చేసుకోవాలో. హెల్త్కి చాలా మంచిది కదా. నేనైతే రోజు తాగుతుంటాను సాయంత్రము ఫోర్ థర్టీకి అలాగా. తెల్లగన్నేరు పూలు రెండే పూసినాయండి, అవి తీసుకొని వెళ్తున్నాను.
నూరు వరహాలు కూడా పూసినాయి అండి, ఐదారు గుత్తులు పూసినాయి. ప్రతిసారి అమావాస్యకి పౌర్ణమికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్తాను. అదేంటో స్వామివారికి అన్నట్టు అప్పుడు పూసుంటాయి. విడిగా అంత ఎక్కువ కొయ్యను, అక్కడ గుడికి తీసుకెళ్దామని చెప్పి అలా అలాగే ఉంచుతాను. తీసుకెళ్తాను. అవి మాత్రం ఎప్పుడు తీసుకెళ్ళినా స్వామివారు తన హృదయం దగ్గరే పెట్టించుకుంటారు. చాలా ఆనందంగా ఉంటుంది అసలు అట్లా పెట్టినప్పుడు. మన పూలు ఖచ్చితంగా ఆయన హృదయం దగ్గరికి చేరతాయి. అదే అంటారు కదండి, మనం గట్టిగా అనుకొని భక్తితో ఏ పని చేసినా అది నెరవేరుతుంది, ఆ ఆశ తీరుతుంది అని అంటారు కదా. ఆయన కూడా స్వీకరిస్తాడు దాన్ని. నాకు అలానే అనిపిస్తుంటుంది. నేను తీసుకెళ్ళిన పూలు ఎప్పుడైనా ఆయన పాదాల దగ్గర కొన్ని పెడతారు, కొన్ని ఆయన హృదయం దగ్గరే పెట్టి అలంకరిస్తారు పంతులు గారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా దీపారాజన చేసుకొని నైవేద్యంకి నేనైతే ఇంట్లో ఎండు ద్రాక్ష పెట్టుకుంటానండి. ఫ్రూట్స్ అయ్యి టైంకి ఉన్నా లేకపోయినా ఎండు ద్రాక్ష అయితే ఆ దేవుడి గదిలోనే పెట్టేసుకుంటాను, ఒక బాక్స్లో వేసుకొని అవే పెడుతుంటాను. ఆ రోజు ఎక్కువ సేపు పూజ చేయడానికి కూడా ఇంకా టైం లేదు, అప్పటికే లేట్ అవుతూ ఉంది నేను వెళ్ళడానికి. ఇంకా హారతి ఇచ్చేసి ఇంకా బయలుదేరుతున్నాను సింగరకొండ. దగ్గరేనండి, ఆటోలో వెళ్తే ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో. ఇంకా వెళ్ళాము, మా ఇంటి దగ్గర అమ్మాయి నేను వెళ్ళాము. ఎప్పుడు వెళ్ళినా ఇటు ఫస్ట్ నుంచే వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని వినాయకుడికి దండం పెట్టుకొని ఇంకా లోపలికి వెళ్తాము. మొదటిగా మనము ఆకులు అవన్నీ ఉన్న దగ్గర రాములు వారు, సీతాదేవి, లక్ష్మణులు, ఆంజనేయ స్వామివారు ఉంటారు. ఇంకా అక్కడ కొన్ని పూలు సమర్పించి దండం పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేస్తాము మేము. అవిగో బుట్టలు అన్నీ తీసుకొచ్చారు. ఈ లోపే కొంతమంది వచ్చేసారు. నాకు ఇంటి దగ్గర కొంచెం లేట్ అయిందండి, గేదెలు అవన్నీ చూసుకొని పని చేసుకొని వెళ్ళేసరికి అప్పటికే వాళ్ళు కడతా ఉన్నారు. మినిమం ఫోర్ ఫైవ్ దండలు కట్టడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాము. నేనైతే మినిమం త్రీ ఫైవ్ కడతానండి మాలలు. ఒక్కొక్కరు ఒక్కోలా కడుతుంటారు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు. వాళ్ళకి తమలపాకులు కావాలంటే తీసుకెళ్తున్నాను. అలా పెద్ద పెద్ద బుట్టల్లో తీసుకొస్తారండి. ఆంజనేయ స్వామి వారికి ప్రతి పౌర్ణమికి ఖచ్చితంగా లక్షనాగవల్లి దళార్చన పూజ జరుగుతుందండి. చాలా బాగా చేస్తారు అసలు. అవే లోపల వేదమంత్రాలతో ఆ తమలపాకులతో పూజ జరుగుతూ ఉంటుంది. అవి అయిపోయినాయి అని చెప్తే తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నాను. అసలు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల పూజ అంటే ఎందుకు అంత ఇష్టమో చెప్దామనుకుంటున్నానండి. నాకు తెలిసింది, సీతమ్మ వారిని వెతకడానికి వెళ్ళినప్పుడు లంకా నగరంలో అశోక వనంలో సీతమ్మ వారిని చూస్తాడు కదండి. ఆ విషయము శ్రీరామచంద్రమూర్తికి చెప్తాడు వచ్చి. అప్పుడు వానరులందరూ సంతోషంతో చుట్టూ ఉన్న ఆకులు అవే అండి నాగవల్లి దళాలు తీసుకొచ్చి ఆంజనేయ స్వామి వారికి దండగా వేస్తారంట. ఆ నాగవల్లి దళాల దండ ధరించాడు కాబట్టి ఆయనకి ఆ రోజు నుంచి తమలపాకులు అంటే చాలా ఇష్టం అంట. తమలపాకులతో పూజ చేస్తే తొందరగా అనుగ్రహిస్తాడు స్వామివారు. పూజ అయిపోయిన తర్వాత ఇంకా అలంకరించడానికి కట్టిన మాలలన్నీ తీసుకురమ్మన్నారండి. తీసుకెళ్ళి అక్కడ పెడతాము. మన చేతులతో కట్టిన మాలలు స్వామివారు ధరిస్తే ఎంత అదృష్టమో కదండి. ఆ సేవలో మనకి భాగ్యం కల్పించినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. వీలైనంత వరకు త్వరగా పనులు చేసుకొని వెళ్ళడానికే ట్రై చేస్తానండి. ఎంత బాగా అలంకరించారో చూడండి, ఎంత అందంగా ఉన్నారు. మంత్రాలతో స్వామివారిని పూజించారు కదండి తమలపాకులతో. పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారు ఆ తమలపాకుల్ని మాకు కూడా ఇస్తారు. తీసుకొచ్చుకుంటాము. ఇంటికి వచ్చిన తర్వాత మాలలా కట్టి మన గడపలకి వేసుకుంటే చాలా మంచిది. ఎటువంటి దుష్టశక్తి మన ఇంట్లోకి రాకుండా కాపాడుతాడు ఆంజనేయ స్వామిని చాలా బాగా నమ్మకం అండి. నేనైతే ఖచ్చితంగా తీసుకొచ్చి వేసుకుంటాను. మన ఇంటి దగ్గర వాళ్ళకి కూడా పంచి పెడుతుంటాను తీసుకొచ్చి. ప్రసాదం కూడా అండి, స్వామివారికి సమర్పించిన ప్రసాదం ఇస్తారు. ఖచ్చితంగా బాక్స్ తీసుకెళ్ళి బాక్స్లో తీసుకొస్తాను ఇంటి దగ్గర మా వారికి ఇంకా ఎవరన్నా ఉంటే పెట్టడానికని. మిగిలిపోయింది ఇస్తారండి పంతులు గారు. ఇంకా పూజ అదంతా అయిపోయిన తర్వాత ఆకుపూజ మండపంలో ఆకుపూజ చేయించుకునే వాళ్ళ కోసమని ఇలా పాదాలు ఉంటాయండి స్వామివారికి. ఆ పాదాలని కొంచెం క్లీన్ చేయండి అమ్మా అని చెప్పారు. సరే అని చేస్తున్నాము. చింతపండు అదంతా వాళ్ళే ఇచ్చారు. నానబెట్టేసి ఒక బకెట్లో ముందు అన్నిటిపైన చల్లేసి ఇంకా కొబ్బరి పీచు ఉంటుంది కదా, అక్కడే కొబ్బరి పీచుతోటి క్లీన్ చేస్తున్నాము. ఎంత అదృష్టం కదా ఇవన్నీ చేయాలంటే. మనకి ఆయన ప్రసాదించిన జీవితము, ఆయన ఇచ్చిన టైంలో కొంత టైము ఆయనకి సేవించడము, ఆయనకి ఇవ్వడం అనేది చాలా భాగ్యంగా భావిస్తాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.